చేస్తున్నటువంటి పెద్దలు కడియం కావ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు కుసురు పాషా గారు, అదేవిధంగా మేయర్ గుండు సుధారాణి గారు, జనగాం జిల్లా అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, యువజన కాంగ్రెస్ మరియు అన్ని విభజన సంఘాలందరికీ కూడా, మార్కెట్ చైర్మన్లకు, నూతనంగా ఎన్నికైనటువంటి వాళ్ళందరికీ కూడా మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ విజయోత్సవ సభ నిర్వహించుకుంటున్నామంటే దీని వెనుక ఎన్నో కారణాలు ఉన్నాయి. సంవత్సర కాలంలో ఏ జిల్లాకు రానన్ని నిధులు మన వరంగల్ జిల్లాకు ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటి రివ్యూ మీటింగ్ పెట్టి కలెక్టర్ ఆఫీస్లో 3 నుంచి 4 గంటలు కూర్చొని ఇక్కడ ఉన్న అన్ని నియోజకవర్గాల సమీక్ష సమావేశం నిర్వహించి ఏమేమి కావాలి అని అడిగినప్పుడు శ్రీహరి గారు ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఒక ప్రణాళిక ఈ విధంగా పోదాం రూపొందించుకొని అని మా అందరితోటి మాట్లాడి ఈ విధంగా పోతే బాగుంటుందని, ప్రత్యేకంగా ఘన్పూర్కు ఇవాళ ఆ గుట్టలల్లో సుమారు 300 ఎకరాల దాకా ఉంటుందని చెప్పే వరకు కూడా మాకు తెలియదు. ఆ రోజు 3000 ఎకరాలు. దానికి రాబోయే రోజుల్లో కొత్త ఘన్పూర్ చూడబోతున్నారు మీరు. ఎందుకంటే వారు చాలా పెద్ద ప్రణాళికతోటి ఒక టూరిజం దేశం కాదు ప్రపంచవ్యాప్తంగా సందర్శించే విధంగా దాన్ని రూపొందించడానికి చాలా పెద్ద ప్రయత్నాలు చేస్తున్నారు వారు కూడా. ఇలా ఉమ్మడి జిల్లాకి సుమారు 6000 చిల్లర కోట్లు ఇచ్చిండు అంటే ముఖ్యమంత్రి గారు వారి సొంత జిల్లాకు కూడా ఇచ్చుకోలే ఇంతవరకు. అన్ని నిధులు తేగలిగినామంటే ఇవాళ అందరం కలిసి ఒక టీం వర్క్ చేసుకొని సాధించగలిగినాం. కానీ ఇంతంత చేస్తే ఇంత చెప్పుకొని పొద్దుగా లేస్తే తైతక్కలాడుకుంటూ వేసిన వేషాలు వేసినటువంటి ఎదవలు ఇవాళ మాట్లాడుతుంటే మనం చేసిన పనికి అభినందించకున్నా పర్వాలే, విమర్శించుకుంటూ అవమానపరిచే విధంగా మాట్లాడుతూ దోచుకున్న డబ్బుతోటి ఓ 50 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి తప్పుడు ప్రచారాలు చేస్తుంటే బాధ అనిపిస్తున్నది. మరి దీనికి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగిన కార్యకర్తలు అందరూ కూడా దాన్ని ఎదిరించాలి, ఖండించాలి, నలుగురు దగ్గర కూర్చున్నప్పుడు మాట్లాడాలి, సోషల్ మీడియాలో ఎదురుదాడులు చేయాలి, ప్రెస్ మీట్లతోటి ఖండించాలి. మీద కూర్చున్న నాయకులందరికీ కూడా జిల్లా అధ్యక్షులు చెప్తానో, ముఖ్యమంత్రి గారు చెప్తానో, లేకపోతే శ్రీహరి గారు శాసనసభ్యులు చెప్తానో కాదు, లీడర్ కావాలనుకున్న వాళ్ళు ఎవరే కానీ ప్రెస్ మీట్లు పెట్టి ఎదురుదాడి చేసి వాస్తవాలను ప్రజల్లోకి తీసుకుపోయినప్పుడే సొంతంగా లీడర్ అవుతాం తప్ప ఎవరో చెప్తే కారు. గాడ్ ఫాదర్ ఉన్నప్పుడు మీది గుంజుతారు కావచ్చు, కానీ ఎదురుదాడిలో మనకెందుకులే మనకెందుకులే అని చెప్పి కొంచెం నిర్లక్ష్యం వహించినా ఇవాళ మనకు స్వేచ్ఛ వచ్చింది. ఎన్నో కేసులలో ఎన్నో ఇదల్లో మనం తిరిగిన రోజులు చూసినాం మనం. ఇవాళ స్వేచ్ఛ, నలుగురికి సహాయం చేసే స్వేచ్ఛ వచ్చింది. దీనికి రాజకీయాల్లో ఎన్ని కష్టాలు పడ్డా అదృష్టం అనేది కూడా ఇంత ఉండాలి, సమయం అనేది రావాలి. దానికి కావాల్సింది ఓపిక. ఆ ఓపిక పడ్డ రోజు తప్పకుండా మనిషి సక్సెస్ అవుతాడు. అప్పటి వరకు మనం కూడా దాని కృషిలో ఎక్కడ కూడా పట్టుదలను సడలించకుంటూ పోవాలి. నాకు తెలిసి నేను ఉమ్మడి జిల్లాగా చేసినప్పుడు ఘన్పూర్కి వచ్చినప్పుడు కూడా అప్పుడు ఆరోగ్యం గారు వారు వీరు ఉన్నప్పుడు ఎన్నో దిక్కులు తిరిగినప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అప్పటి నుంచి ఉన్న వాళ్ళు పెద్ద మనుషులు కూడా ఇప్పటికి ఇంకా ఎంతోమంది నేను లోపలికి వచ్చినప్పుడు నాకు అవపడ్డారు. అంటే ఏది ఏదైనా మీకు మీ నియోజకవర్గానికి Kadiyam Srihari గారు ఒక మీ నియోజకవర్గానికి అనుకోవట్లే, మేమైతే ఉమ్మడి జిల్లాకు అవసరం వారు. ఎందుకంటే వారు ఒక పంతులుగానే కాకుండా ఎక్కడి నుంచి ఏ నీళ్లు పోతాయి, ఏ సొరంగంలోకి వెళ్ళి ఏది పోతాయి మొత్తం ఉమ్మడి జిల్లా మీద అవగాహన ఉండి మేము అప్పుడప్పుడు సార్ మాకు కొన్ని మా రివ్యూలలో కొన్ని పాయింట్లు చెప్పండి అని అడుగుతాం. దానికి తోడు జుట్లోకి వెళ్ళినట్టే వెళ్ళిన కావ్య గారు కూడా, డాక్టర్ కావ్య గారు, వారు కూడా మీటింగ్లలోకి వచ్చినప్పుడు కొత్త కదా ఏం మాట్లాడతారో లేదా ఏముంటుందో అని చెప్పి అనుకున్నాం. కానీ యూనివర్సిటీ, ఇప్పుడు యూనివర్సిటీలో పోయి మేము రివ్యూ పెట్టకపోతే మమ్మల్ని ఎవరైనా అడుగుతారా? కార్పొరేషన్ సుధారాణి గారు మేము అందరం రివ్యూ పెట్టినాం, పోకపోతే ఎవరైనా అడుగుతారా? ఇప్పుడు ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా? ఎలక్షన్లు గెలిచిన తెల్లారి కూడా ప్రజలలోనే ఉన్నాం మనం. ఎక్కడ దాచుకొని షికార్లు కొట్టుకుంటూ తిరగలే, వాళ్ళ తీరుగా ఫైళ్ళు పట్టుకొని పైరవిలకు తిరగలే. ఇవాళ యూనివర్సిటీలకు కానీ ఎక్కడ రివ్యూలోకి పోతే పాయింట్ వైజ్ రాసుకొని ఎదురు ప్రశ్న వేస్తే అధికారుల దగ్గర జవాబు లేకుంటున్నటువంటి కావ్య గారు వారు కూడా ఉన్నారు. మేమందరం ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఒక టీం వర్క్గా మొట్టమొదట మా లక్ష్యం ఉమ్మడి జిల్లాను మార్చాలనే ఆలోచనతోటి అందరం కలిసికట్టుగా ముందుకు పోతున్నాం. దానికి మీరు అందరు సహాయ సహకారం కావాలి.
మరి అలా సంవత్సర కాలంలో 10 ఏళ్లలో వాళ్ళు చేయలేనిది మనం తెచ్చి సాధించగలిగినాం. ఇక మేము అనుకున్నది ఏంటిదంటే కార్యకర్తల ఉద్యోగాలను అనుకున్నాం. త్వరలోనే కార్యకర్తల ఉద్యోగాల భర్తీ కూడా ప్రారంభమైంది. అక్కడ ఏదో కాంగ్రెస్ కార్యకర్తలకు లేకపోతే ఇంకెవరికో ఇదవుతుందో అదవుతుందో, వెనుకొచ్చిన వాళ్ళు ముందొచ్చిన వాళ్ళు ఈ వ్యత్యాసాన్ని మార్చుకోండి. వెనుకొచ్చిన రేవంత్ రెడ్డి నా ఒరిజినల్ కాంగ్రెస్ నాయకుడు నాకు ఇయ్యలేదా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలా అంటే ఎవరు కష్టపడి పనిచేసి ఎవరు సీనియారిటీ ఉన్నది ఏంటిది అనేది ప్రతిదీ ఇంటెలిజెన్స్ ద్వారా కానివ్వండి, ప్రత్యేకంగా నాకు తెలిసి శ్రీహరి గారు ఎక్కడా నిర్లక్ష్యం చేయరనే నమ్మకం నాకున్నది. కాంగ్రెస్ కార్యకర్తల్ని మొదటికెళ్ళున్న వాళ్ళని ఇంకెవరున్నా కానీ ఎవరిని నిర్లక్ష్యం చేయరని నమ్మకం నాకున్నది. అట్లే పోవాలని కూడా అందరం అనుకుంటున్నాం. అన్ని నియోజకవర్గాలలో కూడా ఇదే ప్రణాళిక రూపొందించుకొని పోతున్నాం. కానీ మీ అందరి సహకారాలంటే ఇన్ని తెచ్చిన మనము పొద్దుగా లేస్తే దుష్ప్రచారాలతోటి ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. వారు ఏది ఒప్పుకోరు. మీడియా సమక్షంలో కాళోజీ కళాక్షేత్రాన్ని అంత ఘనంగా కట్టిన దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకోవట్లే. మేము ఎన్నో తీసుకొచ్చి చేసినాం. ఇవాళ మాడ వీధులు కానివ్వండి, పాలిటెక్నిక్ 28 కోట్ల రూపాయలు నెహ్రూ గారు అప్పుడు ఇచ్చిండ్రు. ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చింది ఇవాళ. అంటే ఇప్పుడు ఇవ్వకపోతే ఎవరైనా అడుగుతారా? 28 కోట్లు ఈ కష్టకాలంలో డబ్బులు లేవు, ఖజానా మొత్తం దివాలు తీసి ఖాళీ చేసి పెట్టిండ్రు ఇవాళ. అదే యూనివర్సిటీలకు ఎందుకు ఇయ్యరు? కమిషన్ రాదు. అదే ప్రాజెక్టు పెట్టి లటక్న పెడతారు, గిటక్న వీక్తారు, పర్సంటేజ్ దొబ్బుతారు. అలా పర్సంటేజ్ వస్తాయి. ఈ వాళ్ళు పెట్టిన ప్రతి స్కీమ్లా మీరు చూడండి, పర్సంటేజీలు వచ్చిన వాటిల్లో వేగవంతం చేసిండ్రు. యూనివర్సిటీలను ఆడ పెడితే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, ఉద్యమం ఆడికెళ్ళేసింది. రేపు పొద్దుగాల మళ్ళీ నిజాలు నిర్భయంగా బయటకు వచ్చి విద్యార్థులు మేధావులు బయటకు వచ్చి చెప్తారనే ఆలోచనతోటి యూనివర్సిటీలను నిర్వీర్యం చేసి ప్రైవేట్ యూనివర్సిటీలకు రిజర్వేషన్ లేకుండా చేయడానికి ప్రైవేట్ యూనివర్సిటీలు ఇచ్చిన ఘనత కేసీఆర్. ఇలా నిజంగా కూడా ప్రతాప్ రెడ్డి గారు చెప్తాంటే మీకు కొంచెం బోరు కొట్టి చాలా చెప్తుంటే వారి బాధతోటి 2005 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ఉద్యమం కోసం తిరిగి వారికి జరిగిన అన్యాయం ఏంటిదో మీరు చూసినా మాకు తెలుసుకోండి. వారి పొలాలు గుంజుకున్నారు, ప్రోగ్రాంలు ఉంటే వాళ్ళతోటి డబ్బులు పెట్టించిండ్రు, అన్ని చేసారు. టైంకి వస్తే ఏం చేసారో మనందరం చూసినాం. ఒక్క కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే స్వేచ్ఛతోటి ఉంటుంది. ఇవాళ Kadiyam Srihari గారు మేధావులు, ఎంతో మేధావితో తనంతో ఎన్నో చెయ్యాలని కలలు కన్నా ఆ పార్టీలలో చెయ్యనీయలే, అడుగు ముందుకేయనీయలే. నా నియోజకవర్గానికి నువ్వెవరు, నా నియోజకవర్గానికి నువ్వెవరు అని చెప్పి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోనీయలే. ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీలా మేమందరం ఎమ్మెల్యేలం కూడా సార్ మీరు ఒక ప్రణాళికబద్ధంగా మీరు ముందుకు వండి మేమందరం మీతోటి ఉంటాం అని చెప్పడం వలన ఇవాళ వారు కూడా నిజంగా ఒకటే మాట అన్నారు, మీ అందరి సహకారం ఉంటే మనం చాలా అందరం కలిసికట్టుగా టీం వర్క్ చేద్దాం రాజేందర్, అందరం కలిసి ఇది చేద్దాం. ఎక్కడికి పోయినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయినా ఎక్కడికి పోయినా మనకు కావాల్సినవి మన అందరం కలిసి పోయి అడిగితే ముఖ్యమంత్రి గారు ఏది కాదంటారు, మనందరం కలిసికట్టుగా చేసుకుందామని చెప్పిండ్రు. రాబోయే రోజులలో అందరికీ కూడా మంచి రోజులు. ఇక్కడ వేదిక మీద వీళ్ళని చూస్తున్నాం, ఒక్కొక్కరు 30 30 ఏళ్ళు 35 ఏళ్ళకి వెళ్ళి ఉన్న వాళ్ళు వీళ్ళంతా. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. రేవంత్ రెడ్డి గారు ఇంకో 15-20 ఏళ్ళు ముఖ్యమంత్రి అని ఉంటారు. వయసు ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. దానికి తోడు భట్టి విక్రమార్క గారు కానీ అని అందరూ కూడా ఒక టీం వర్క్ పోతుంది రాష్ట్రంలో. అదేవిధంగా జిల్లాలో కూడా పోయి ప్రతిదీ సాధించుకొని వరంగల్ జిల్లాకు తీసుకొస్తామని మనవి చేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమానికి చాలా రోజుల తర్వాత మీ నియోజకవర్గానికి వచ్చినందుకు, మీ అందరితో కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. Thank you.